Welcome to true9news. Amarchinta మున్సిపల్ లోని నాలుగో వార్డు సమస్యలు పరిష్కరించాలి DYFI. అమరచింత DYFI ఆధ్వర్యంలో కమిషనర్కు వినతి. ఈ సందర్భంగా సిపిఎం మండల నాయకులు ఎస్ అజయ్ మాట్లాడుతూ కాలనీలో పురాతన ఇనుప కరెంటు స్తంభాలు కూలిపోయేందుకు ఉన్నాయని వాటిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. మహిళల ఆత్మగౌరవం దెబ్బతీసేలా బహిర్భూమికి వెళ్తున్నారని వెంటనే మహిళలకు సామూహిక మరుగుదొడ్లు నిర్మించాలని కోరారు. కాలనీలో మట్టి మిద్దెలు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయని ప్రస్తుత వర్షాల నేపథ్యంలో కూలిపోయే అవకాశం ఉన్నందున మున్సిపల్ అధికారులు వాటిని తొలగించాలని సూచించారు. పట్టణ ప్రగతి పార్కు పేరుకే ఉన్నదని, పార్కులో ముళ్లకంపలు చెత్త చెదారంతో దుర్వాసన వెదజల్లుతున్నదని చెట్ల పెంపకం చేపట్టాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ కమ్యూనిటీ భవనంను అధికారులు అధికారికంగా ప్రారంభించి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి నిధులను కేటాయించాలని, కాలనీలో దోమల బెడదలో ప్రజలు రోగాల పాలవుతున్నారని తక్షణమే ఫాగింగ్ చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మించాలని, కాల్వల పూడిక తీత తీయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు SA Shyam Sundar, S Vinod, A Nepal, John, Adarsh, Ravi, Raju, Chinna, Rajaratnam, Arun, Nishanth తదితరులు పాల్గొన్నారు.
సిద్ధంగా ఉండదు. కొంచెం పునాక అవి కట్టుకున్నవి, దాన్ని ఎవరి మీద గాలి బలాన్ని వస్తే పడే అవకాశం ఉంది అనేది. తర్వాత మహిళలకు సంబంధించిన మరుగుదొడ్లు లేవు మెయిన్. ఇప్పుడు అడవుల పంట వాళ్ళు ఏమంటే వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు, ఎవరు కూడా ఓపెన్ ప్లేస్ లేక ఇబ్బంది పడుతున్నారు. తర్వాత పార్క్ కూడా ఉంది కానీ ఉత్త చెదారం, మొత్తం వేస్టేజ్ చెత్త చెదారం ఉంది.
అంటే మన వాళ్ళు వేసింది అంతా.
మన పట్టణ ప్రగతి పార్క్ నాలుగో వార్డుకు సంబంధించినది. దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసి చెట్లు ఇప్పుడు ఎట్లా ప్రోగ్రామ్ ఇచ్చిన ఖచ్చితంగా దాంట్లో చెట్లు పెంచితే బాగుంటుంది. దానికి సంబంధించి కరెంటు వీధి లైట్లు కూడా వేయట్లేదు నాలుగైదు చోట్ల.
మీ పేరండి?
నా పేరు అజయ్.
రాసిందా డీటెయిల్ మీ కాంటాక్ట్ నెంబర్.
మీ ఫోన్
యూత్ పేరు యూత్ ఆర్గనైజేషన్
ఎవరైనా ఒక ఇంపార్టెంట్ పర్సన్ పేరు
మీరు ఎవరన్నా ఫోన్ నెంబర్స్ రెండు ఫోన్ నెంబర్స్.
DYFI.
పేరు.
రవిదా అమరచింత మున్సిపాలిటీ పరిధిలోని నాలుగో వార్డులో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI ఆధ్వర్యంలో అక్కడ నిన్న ఒక నాలుగో వార్డు ఏరియా కమిటీ వేసిన యూత్ది. ఆ కమిటీ ఆధ్వర్యంలో నిన్న వచ్చినటువంటి సమస్యలలో కూడా మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకుపోవాలని, ప్రధానంగా కాలంలో ఒక 5-6 ఇండ్లు పాత పురాతనమైనటువంటి మట్టి మిద్దెలు ఉండే, వర్షం వస్తే ఎప్పుడు కూలిపోయి ఎవరు చనిపోతారు అనేటటువంటి భయభ్రాంతుల మీద పేదలు బతుకుతున్నారు. అట్లాగే ఇనుప స్తంభాలు పాత ఉన్నాయి, అవి ఏ క్షణంలో గాలి తీవ్రంగా అయితే అవి కూలిపోయి ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయి. అట్లాగే వైర్లు కూడా చాలా కిందికి ఉండడం వల్ల కరెంటు షాకులు కొట్టేటటువంటి ప్రమాదం ఉంది. సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలకు సంబంధించింది. అట్లాగే అంబేద్కర్ భవనం కమ్యూనిటీ హాల్ ప్రారంభం చేయలేదు అధికారికంగా. ఇంకా అది పని పూర్తయింది, కాంట్రాక్టర్ బిల్లులు తీసుకున్నాడు, కానీ వర్షం నీళ్ళు అయ్యి లీకేజ్ అయ్యి అది నాసిరకమైనటువంటి నిర్మాణం చేపట్టిండ్రు. కాబట్టి ఎమ్మెల్యే కానీ పై అధికారులు స్పందించి దాన్ని అధికారికంగా ప్రారంభం చేసి దానికి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయాలని, అక్కడ చెట్ల పెంపకం కూడా ప్రోత్సహించాలని చెప్పి కమిషనర్ గారికి చెప్పినాం. అట్లాగే పార్కు పట్టణ ప్రగతిలో నిర్మాణం చేసిండ్రు. ఆ పార్కులో మొత్తం చెత్త చెదారం అల్లం మొత్తం వేస్టేజ్ ఉంది తప్ప చెట్ల పంపిణీ కార్యక్రమాన్ని మర్చిండ్రు అధికారులు. కాబట్టి అక్కడ నీట్గా చేసి పార్కింగ్ మంచిగా చేయాలని, అట్లాగే మహిళలు ఈరోజు బహిరంగంగా పోవద్దని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. కానీ అది నాలుగో వార్డులో అమలు కావట్లేదు. మహిళలు చెంబులు పట్టుకొని ఈ కాలంలో కూడా మహిళల ఆత్మగౌరవ సమస్య ఇది కాబట్టి అక్కడ మహిళలకు సామూహిక మరుగుదొడ్లు ప్రభుత్వం వెంటనే నిర్మించాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.